Hi all, welcome back. ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా నేను వీడియోస్ పెట్టి, కొంచెం బిజీగా ఉన్నాను. మళ్ళీ రెగ్యులర్ అయిపోతాను. నేనైతే మీకు ఇది ఇప్పుడు మా గృహప్రవేశం అప్పుడు మా మమ్మీ ఇంకా అత్తయ్య కలిపి పూలమాల ఎలా కట్టారనేది చూపిస్తున్నాను. ఇది చాలా ఈజీ ట్రిక్, నేను మమ్మీ దగ్గర చూశాను. ఎలాంటి పువ్వులైనా, చిన్న పువ్వుల దగ్గర నుండి పెద్ద పువ్వుల వరకు ఏవైనా సరే ఈజీగా ఇలా మనం మాల కట్టుకోవచ్చు. అస్సలు మాల నుండి పువ్వులు బయటకి రావు, చాలా నీట్గా ఉంటాయి. ఎవరైనా చూస్తే అవి ప్లాస్టిక్వి ఉంటాయి కదా మనకి, నీట్గా మాల అలా ఉందనుకుంటారు, ఒరిజినల్ అని అనుకోరు. అంత బాగా మాల వస్తుంది. ఏం లేదండి, సింపుల్. డైనింగ్ టేబుల్ కానీ, ఏదైనా చైర్కి కానీ, లేదా మంచం కోడికి, లేదా ఇప్పుడు చూపిస్తున్నట్టు విండో గ్రిల్కి కానీ, దేనికైనా సరే జస్ట్ ఒక వరుసలాగా దారం పెట్టేసుకుని ఇంకో వైపు నుండి మనము ముడి వేసుకుంటూ వచ్చేయడమే పువ్వుని మధ్యలో పెట్టుకుని. చాలా ఈజీగా ఉంటుంది. అస్సలు పూలమాల కట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా కట్టేసేయచ్చు. ఇంతకీ ఈ ట్రిక్ మీకు తెలుసా?